ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్భక్తులారా, parasa Tv ద్వారా అందిస్తున్న వైశాఖ పురాణం పన్నెండవ రోజుకి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. శ్రీ లక్ష్మీనారాయణాభ్యో నమః. పార్వతీ పరమేశ్వరాభ్యో నమః. వాణీ హిరణ్యగర్భాభ్యో నమః. వైశాఖ మాస మహత్యం ఇంతవరకు విన్నది వేరు, ఇప్పుడు నుంచి వినేటువంటిది మరొక ప్రత్యేకమైన అంశం. ఇది వింటే ఇంకా మీరు వైశాఖ మాసం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు అన్నమాట. నిన్నటి నుంచి మొదలైంది ఆ ఘట్టం. అంటే యమధర్మరాజు రంగంలోకి దిగుతున్నాడు. ఎందువల్ల? నరకం అంతా ఖాళీ అయిపోయింది, ఎవ్వరూ కూడా నరకానికి రావట్లేదు. స్వర్గలోకంలో కూడా అదే పరిస్థితి, ఎవరు స్వర్గానికి రావట్లేదు. పుణ్యకర్మలు ఆచరించిన వాళ్ళందరూ స్వర్గలోకాలకి వెళ్ళి భోగాలు అనుభవించి మళ్ళీ అలా నరకానికి వచ్చి నరకంలో పాపాలు అనుభవించి మళ్ళీ భూలోకంలో జన్మలెత్తుతూ ఉంటారు. కానీ ఈసారి వైశాఖ మాస మహత్యం వలన అందరూ విష్ణులోకానికి వెళ్ళిపోతున్నారు, మోక్షాన్ని పొందుతున్నారు, విష్ణులోక ప్రాప్తిని పొందుతూ శాశ్వత విష్ణులోక నివాసాన్ని పొందుతున్నారు. అందువల్ల యమధర్మరాజుకి చాలా బాధ కలిగింది ఈ విషయం మీద. ఖాళీగా ఉంది యమలోకం అంతా కూడా. అటువంటి సమయంలో నారద మహర్షి అక్కడికి వచ్చాడు. వచ్చి చూశాడు. చూసి, యమధర్మరాజా, నరక బాధలు అనుభవించేటువంటి వారి రోదనలు ఏమీ వినపడట్లేదేమిటి? ఎప్పుడు అనేక ఎప్పుడు నరక ప్రవేశం చేసినా సరే అటు ఇటు రకరకాల అరుపులు, ఆక్రందనలు, అలా దీనమైన ఆలాపనలు వినిపిస్తూ ఉంటాయి. బాధలు పడుతున్నటువంటి వాళ్ళందరూ, శిక్షలు అనుభవిస్తున్న వాళ్ళందరి యొక్క రోదనలు వినిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఏమీ లేదు, ప్రశాంతంగా ఉంది, ఏం వినపడట్లేదేమిటి? అలాగే చిత్రగుప్తుడు ప్రాణుల యొక్క లెక్కలన్నీ వ్రాయడం మానేసి మౌనంగా కూర్చున్నాడు. ఏమిటి ఆయన తపస్సు చేసుకుంటున్నట్టుగా? అసలు చిత్రగుప్తుడి ఖాళీ ఉండేటువంటిది కాదు అసలు. ఏ నిమిషానికి ఆ నిమిషం ఆయన రాసేసుకుంటూ ఉండడమే, ప్రతి సెకండ్ సెకండ్కి కూడా. అటువంటి చిత్రగుప్తుడు మౌనంగా కూర్చున్నాడేమిటి? సహజముగా బహువిధ పాపములు చేసేవారు అధికంగా ఉంటారు కాబట్టి వాళ్ళందరూ కూడా నరకానికి రావాలి కదా. యమలోకానికి రాకుండా ఉన్నారేమిటి? యమలోకం ఇంత ఖాళీగా ఉండడం నేను ఎప్పుడూ చూడలేదే, కారణం ఏమై ఉంటుంది అన్నాడు. అప్పుడు యమధర్మరాజు దీనవదనం పెట్టాడు. ఏమి చెప్పను నారద మహర్షి అంటూ దీనుడై ఏం చేస్తున్నాడంటే, భూలోకమున కాశీరాజు అనేటువంటి కీర్తిమంతుడు అని పేరు కలిగినటువంటి ఒక రాజు వైశాఖ ధర్మాలు తాను ఆచరించడమే కాకుండా ఇతరులందరూ ఆచరించేటట్లుగా చేస్తున్నాడు. అందరి చేత ఆచరింప చేస్తున్నాడు. ఎవరైనా ఆచరించకపోతే కఠినంగా వాళ్ళని శిక్షిస్తున్నాడు. అందువల్ల భయం వల్ల భక్తి వల్ల మొత్తం అందరూ కూడా వైశాఖ ధర్మాలను ఆచరిస్తున్నారు. అందువల్ల చేసిన పాపములన్నీ పోగొట్టుకుని నేరుగా విష్ణు సాయుధ్యాన్ని పొందుతున్నారు. నరకానికి వచ్చేవారే తగ్గిపోయారు. నరకానికి వచ్చే అసలు నరకం దారంతా ఖాళీగా ఉంటుంది ఇప్పుడు. అందువల్ల ఇట్టి స్థితి పోయి పూర్వస్థితి రావాలి. నా ఒక ఎవరి వ్యాపారం వారిదంటారు చూసారా? ప్రతి వాళ్ళకి వాళ్ళ వ్యాపారం వాళ్ళది, కాస్త బిజీగా ఉండాలని కోరుకుంటాడు. హాస్పిటల్స్లో డాక్టర్లు అనుకోండి, ఈవేళ పది ఆపరేషన్లు చేయాలా, ఐదు ఆపరేషన్ రికార్డు, నిన్న పద్నాలుగు చేస్తే ఈవేళ పదిహేను చేసాం, రేపు పదహారు చేయాలి, ఇలాగా ఆపరేషన్ల మీద వాళ్ళ దృష్టి దాని మీద ఉంటుంది. ఎన్ని రావాలి, కేసులు వస్తే బాగుంటుంది అని వాళ్ళు చూస్తారు. అలాగే శ్మశాన వాటికలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారనుకోండి, కాస్త నలుగురు ఐదుగురు చనిపోయిన వాళ్ళు ఎక్కువ వస్తే వాళ్ళకి బాగుంటుంది కదా అని చెప్పేసి వాళ్ళు చనిపోయిన వాళ్ళు రావాలని వాళ్ళు కోరుకుంటారు. అంటే ఎవరి వ్యాపారానికి సంబంధించినటువంటి వ్యవహారాలు వాళ్ళు కోరుకుంటారు. అలాగే యమధర్మరాజుకి ఇచ్చినటువంటి పదవి ఏమిటి? పాపులను శిక్షించేటువంటి పదవి. అందువల్ల యమధర్మరాజు ధర్మ, ఆయనకి సమవర్తి అని పేరు. అందువల్ల ఆయన ఏమంటున్నాడంటే, యజమాని చెప్పినటువంటి పనిని చేయకుండా అతనిచ్చేటువంటి ద్రవ్యాన్ని తీసుకొని ఊరకు నుండి వాడు తప్పక నరకానికి పోతాడు. యజమాని దగ్గర జీతం తీసుకుంటున్నావు, కానీ దానికి తగినటువంటి పని చెయ్యట్లేదు, అటువంటప్పుడు వాడు నరకానికే పోతాడని యమధర్మరాజు చెప్తున్నాడు. నేను కూడా ఇలాంటి ఒక సేవకుణ్ణే, ఒక బాధ్యత నాకు అప్పచెప్పారు, పాపుల్ని శిక్షించేటువంటి బాధ్యత, విచారించి వాడికి అనుగుణ తగిన శిక్షలు వేయవలసినటువంటి బాధ్యత ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు నాకు ఆ పని చేసేటువంటి అవకాశం లేకుండా పోయింది. కాబట్టి ఈ పదవిలో నేను ఉండడం ఎందుకు, ఇంకా యమధర్మరాజు పదవిలో నాకెందుకు ఇంకా? ఇప్పుడు ఎలా ఆలోచిస్తున్నాడు చూడండి, తనకి ఇవ్వబడిన డ్యూటీ తాను సరిగ్గా చేయడానికి అవకాశం లేకుండా పోయింది అనేటువంటి బాధపడుతున్నాడు. అందువల్ల నేను వెళ్ళి ఆ రాజుతో అయినా గొడవ పెట్టుకోవాలి, లేదా బ్రహ్మ వద్దకైనా పోయి చేయవలసింది ఏమిటని అడగాలి అని అనగానే నారదుడు, సరే నీకు నచ్చిన విధంగా చేసుకో, మళ్ళీ వస్తాను, నారాయణ నారాయణ అనుకుంటూ ఆయన ఏం చేశాడంటే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
అలా వెళ్ళిపోయిన తర్వాత యమధర్మరాజు ఏం చేశాడంటే భయంకరమైనటువంటి రూపమును దాల్చి ఆయన దండమును ధరించి యాభై కోట్ల యమభటులతోటి కీర్తిమంతుని రాజ్యంలోకి ప్రవేశించాడు. శంఖమును ఊది యుద్ధానికి రమ్మన్నాడు కీర్తిమంతుడితోటి. కీర్తిమంతుడు విష్ణు భక్తుడై ఉన్నాడు. ఇప్పుడు ఇక్కడ వచ్చింది యమధర్మరాజే, కానీ వైశాఖ ధర్మములో ఆచరిస్తూ ఉన్నటువంటి ఫలము పొందినటువంటి వాడై కీర్తిమంతుడనే రాజు ఉన్నాడు. యమలోకానికి రావడం తగ్గిపోయింది కాబట్టి రాకుండా ఆపేస్తున్నావు కాబట్టి నువ్వు నీ చేత ఆ పని మానిపించాలి అని చెప్పేసి ఉద్దేశంతో యమధర్మరాజు వచ్చాడు. అంటే దీనికి ఏమవుతుంది, ధర్మం ఎటువైపు ఉంది ఇప్పుడు ఆలోచిస్తే కీర్తిమంతుడి వైపు ఉంది. అలా కీర్తిమంతుడి వైపు ఉండడం వల్ల ఆ సేనలు కీర్తిమంతుడిని ఏం చేయలేకపోయాం, ఏం చేయలేకపోయాయి అవన్నీ కూడా. విష్ణు అనుగ్రహంతో ఉన్నాడు అతను. అందువల్ల చివరకు యమధర్మరాజు ఏం చేశాడంటే బ్రహ్మాస్త్రంతో అభిమంత్రించి తన దండాన్ని ప్రయోగించాడు కీర్తిమంతుడిపై. అలా కీర్తిమంతుడి మీద తన దండాన్ని ప్రయోగించినప్పుడు చాలా వేగంగా ఆ దండము కీర్తిమంతుడి మీదకి వచ్చేస్తుంది, బ్రహ్మాస్త్రంతో కూడుకున్నటువంటిది. అప్పుడు శ్రీహరికి నమస్కరించాడు ఆ కీర్తిమంతుడు. నమస్కరించి ఒక చక్రమును స్తుతించాడు. రక్షణకై శ్రీ మహావిష్ణువు భక్తుడికి ఆపదొస్తుంటే భగవంతుడు ఊరుకోడు. భక్తుడు అనిపించుకుంటే భగవంతుడి దృష్టిలో భక్తుడైనటువంటి వాడు. లోకం దృష్టిలో భక్తులు వేరు, భగవంతుడి దృష్టిలో భక్తులు వేరు. ప్రహ్లాదుడు భక్తుడు భగవంతుడి దృష్టిలో, అందువల్ల అతన్ని అణువణువు అనుక్షణం కాపాడుకున్నాడు, ప్రతి క్షణం కాపాడుకున్నాడు. అలాగా శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రాన్ని వదిలిపెట్టాడు. ఆ సుదర్శన చక్రం వస్తూ ఉంటే చూసి అక్కడికి వచ్చినప్పుడు కీర్తిమంతుడు భక్తితో ప్రార్థన చేసేట, సహస్రార నమస్తేస్తు విష్ణుపాణి విభూషణ తం సర్వలోక రక్షాయై హరినా చతుతః పురా త్వాం యాచేజ్య యమంత్రాతుం విష్ణుభక్తం మహాబలుం వృణాం దేవ ద్రుహాంకాలస్త మేవ హి విన చాపరః తస్మాదేనం యమం రక్ష కృపాం కురు జగత్పతే అని ఓ సుదర్శన చక్రమా నన్ను కాపాడు అని చెప్పేసి భక్తితో నమస్కరించగానే సుదర్శన చక్రం ఏం చేసిందంటే ఆ రాజు వద్దకు వచ్చింది, రాజుకి రక్షణగా నిలబడింది.
యముడు తన సర్వ ప్రయత్నములు వ్యర్థములైపోయాయి. ఇప్పుడు యమధర్మరాజు చేసిన ప్రయత్నాలన్నీ కూడా తన దండానికి కూడా సుదర్శన చక్రం అడ్డుగా నిలిచింది, రక్షణగా నిలిచింది. ఇది అవమానంగా భావించాడు యమధర్మరాజు. భావించి వెనక్కి వెళ్ళిపోయాడు. వెనక్కి వెళ్ళిపోయి ఎక్కడికి వెళ్ళిపోయాడు? బ్రహ్మలోకం వెళ్ళిపోయాడు. బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళేటప్పటికి అక్కడ బ్రహ్మలోకంలో బ్రహ్మగారిని అనేక మంది అర్చన గౌరవిస్తూ పూజలు అవి చేస్తున్నారట, అర్చిస్తున్నారట, కీర్తిస్తున్నారట. బ్రహ్మసభలో అందరూ కూడా రూపముతో ఉన్నటువంటివి, రూపము లేనటువంటివి కూడా, పర్వతములు, కొండలు ఇటువంటివి కూడా, చెట్లు ఇటువంటివి కూడా, ఆ ఆ రూపరహితమైనటువంటివి, రూప సహితమైనటువంటివి కూడా అన్ని బ్రహ్మాన్ని సేవిస్తూ ఉన్నాయట. అన్నీ అక్కడ అందరూ ఉన్నారట. అటువంటి సమయంలో సిగ్గుతో ప్రవేశించాట యమధర్మరాజు. ఓటమి చెంది ఉన్నాడు కదా మరి. కొత్త పెళ్లి కూతురు నడుస్తున్నట్టుగా నడుస్తున్నాడు. అత్తవారింట్లో కొత్త పెళ్లి కూతురు, అప్పుడే వచ్చిన కొత్త పెళ్లి కూతురు కాస్త బుర్ర వంచుకుని సిగ్గుతో ఎలా ఉంటుందో అలా ప్రవేశించాడు. అలా చూసి సభలో ఉన్నవారు కొంచెం ఒక్కసారి ఆశ్చర్యపోయారు. యమధర్మరాజు ఇంత నెమ్మదిగా ఏదో సిగ్గుపడుతూ దిగులుతో ఉన్నట్టుగా ఉంటూ ఇలా తల వంచుకుని దీనంగా వస్తున్నాడేమిటి, అసలు ఈయన ఖాళీ ఎక్కడిది, ఎప్పుడైనా సమావేశాలు అవి ఉంటే అందరూ వస్తారు కానీ తనకి రావడానికి ఖాళీ లేదని ఇతను రాడు, అటువంటి యమధర్మరాజు ఇలా రావడం ఏమిటి అని చెప్పేసి అంటే బ్రహ్మ పాదములపై పడి దుఃఖిస్తూ రక్షించు రక్షింపు అన్నాడు. అనేటప్పటికీ నిస్సహాయముగా చేతులు ముడుచుకుని ఉండవలసి వచ్చిందన్నాడు యమధర్మరాజు. నువ్వు నాకు మానవుల ప్రాణములు తీసిన తర్వాత వారి యొక్క పాపపుణ్యములు విచారించే తగిన శిక్షలు అమలు చేసే బాధ్యత అప్పచెప్పావు, కానీ అవేమీ చేయలేకపోయాను. నేను వ్రాయించినటువంటి పాపములన్నీ నేనే కొట్టించేయవలసి వచ్చింది, ఇది నా పరిస్థితి అన్నాడు. సభలో ఒక్కసారి గగ్గోలు బయలుదేరింది. అందరూ అనుకున్నారు యమధర్మరాజు ఇలా చింతిస్తున్నాడేమిటి అని చెప్పేసి తమలో తాము అనుకుంటున్నారు. అప్పుడు వాయుదేవుడు ఏం చేశాడంటే బ్రహ్మ పాదములపై వాలిన యమధర్మరాజుని దీర్ఘములు దృఢములు అయిన తన బాహువులతో పైకి లేవతీసి దుఃఖించుతున్న అతన్ని ఆసనమున కూర్చుండబెట్టాడు. ఓ యమధర్మరాజా, నిన్ను పరాభవించిన వారెవరు? నీ పని నిన్ను చేసుకోనివ్వకుండా అడ్డుపడినటువంటి వారెవరు? నువ్వెందుకు వచ్చావు అని అందరినూ పాలించేటువంటి వారే నీకు నాకు ప్రభువు. భయపడ భయం లేదు చెప్పుమంటే వాయువు అడిగితే అప్పుడు యమధర్మరాజు చెప్పడం మొదలుపెట్టాడు తనకు జరిగినటువంటి విశేషాన్ని అంతటినీ కూడా, ఏం జరిగింది అనేటువంటి. ఇది ఈ రోజు విశేషం. అంటే యమధర్మరాజుది రెండో భాగం జరుగుతోంది ఇక్కడ. మొదటి భాగము యమలోకం ఖాళీ అయిపోయింది, కీర్తిమంతుడనే రాజు వైశాఖ ధర్మాలను ఆచరించడం వల్ల. అందువల్ల రెండో భాగంలో ఏమైంది, ఆ కీర్తిమంతుడు ఆ వైశాఖ ధర్మాలు పాటించకుండా చేయాలని యమధర్మరాజు అతని మీద యుద్ధానికే వెళ్ళాడు.
వెళితే సుదర్శన చక్రం వచ్చి అడ్డుగా నిలిచి అతన్ని కాపాడింది. అవమానంతో యమధర్మరాజు తిరిగి బ్రహ్మగారి దగ్గరికి వచ్చి మొరపెట్టుకుంటున్నాడు, ఇలా జరిగింది అని చెప్పేసి. మరి బ్రహ్మగారు ఏం సమాధానం చెప్పారు, దానికి యమధర్మరాజు ఎలా స్పందించాడు, ఏం జరిగింది, యమలోకం ఇంకా అలా ఉండిపోయిందా, మళ్ళీ కిటకిటలాడిందా అనేటువంటి విషయాలన్నీ రేపటి రోజు భాగంలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరలా మరలా చెప్తున్నాను, వైశాఖ పురాణాన్ని మీరు వినడమే కాదు, మీరు వింటున్నందుకు చాలా ధన్యులు. మీరు ధన్యులయ్యారు, నన్ను ధన్యుణ్ణి చేశారు. ఏదో నాకు తెలిసింది మీకు చెప్పాలనే ప్రయత్నం చేశాను, దానికి కొంతమంది స్పందించి చూస్తున్నారు ఆనందంగా, చాలా సంతోషిస్తున్నారు. మాకు ఇంతవరకు తెలియదండి, వైశాఖ పురాణం వింటున్నాము అని చెప్పేసి. అలాగే మరి రెండు రోజులు బట్టి కొద్దిగా సంఖ్య పెరుగుతోంది. కాబట్టి మీరు మీ తరపు నుంచి ఇద్దరినైనా వైశాఖ పురాణం చూసేటట్టుగా, అది వినేటట్టుగా చేస్తే వినిపించిన ఫలితాన్ని కూడా మీరు పొందుతారని మరొక్కసారి మనవి చేస్తూ, ఈ కార్యక్రమం చూసిన తర్వాత లైక్ చేయండి, ఒకసారి సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, ప్రోత్సహించండి. సర్వే జనా సుఖినో భవంతు, సర్వదేవతానుకూల సిద్ధిరస్తు, లోకా సమస్తా సుఖినో భవంతు.